నమస్తే, నేను మీ రమాదేవి. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ రాగి సూప్ అంటారు. అయితే కామెంట్లో ఒకళ్ళు అడిగారండి, ఇట్లాగే హెల్తీ ఏమన్నా ఒకటి పెట్టరా అని. మొన్న రసం పెట్టాను కదండి మిరియాల చారని, ఆ రోజు అడిగారు. దానికోసం మళ్ళీ ఈరోజు ఈ రాగి రాగి సూప్ చేసి చూపిస్తున్నా, చూడండి ఎట్లా చేస్తాను. ఇదైతే మంచిదండి డైట్ చేసేవాళ్ళు. ఇది మార్నింగ్ టిఫిన్ తినకుండా ఇది ఒక గ్లాస్ తాగితే చాలా బాగా పనిచేస్తుందండి. పడుకునేటప్పుడు తాగొచ్చు, మార్నింగ్ తాగొచ్చు, రెండు పూటలు తాగొచ్చు అండి. అంటే మనం తీసుకునే క్వాలిటీని బట్టి వేసుకోవాలండి. ఇవన్నీ ఎంత కావాలో అంత తీసుకోవాలి. మేమైతే ఈ రాగి పిండి నాలుగు స్పూన్లు తీసుకుంటానండి. నాలుగు స్పూన్లకి వేసేటప్పుడు చూపిస్తాను. దీనిలో కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తున్నా. నెయ్యి అండి, మిరియాల పొడి, సాల్టు, బీన్స్, క్యారెట్ ఒకటి, ఒక నిమ్మకాయ, ఒక టమాటా, అల్లం ముక్క కొంచెం, ఇగో నాలుగు ఎల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర. నేనైతే ఇప్పుడు దీ రాగి పిండి నాలుగు స్పూన్లకు చేసుకుంటున్నామండి. నాలుగు స్పూన్లు వేస్తాను. చూడండి, ఇందాక మీకు చూపించాను కదా ఏమేమి వేస్తున్నాను, మొత్తం కట్ చేశాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు దీనికోసం నేనైతే నెయ్యితో చేస్తున్నానండి. నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే నెయ్యితోనే చేస్తున్నా. ఇప్పుడు నేను చెప్పాను కదండి నాలుగు స్పూన్లు తీసుకుంటున్నానని, నాలుగు స్పూన్లకు సరిపోను క్యారెట్ ముక్కలు వేస్తున్నాను అండి. కానీ ఇవి అన్నీ సన్నగా తరుక్కోవాలండి. సన్నగా తరుక్కుంటే తొందరగా ఉడుకుతాయి, బాగుంటుంది. మనం తాగేటప్పుడు తినటానికి మంచిగా అనిపిస్తుంది సన్నగా అయితే. ఇకండి నేనైతే క్యారెట్ మంచిదే కదండి, అందుకని కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాం మేము క్యారెట్. ఫస్ట్ అయితే క్యారెట్ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి సూప్ అయితే, ఖచ్చితంగా అందరూ ట్రై చేసి చూడండి. అంటే అందరికి తెలిసే ఉండొచ్చు, కానీ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాం అనుకోవచ్చు కదా మీరు. ఇవన్నీ ఇప్పుడు బీన్స్ వేస్తున్నా అండి. ఇవి కూడా వేగాలి కదండి, అల్లం చిన్నులపై కూడా వేస్తున్నా. ఇప్పుడు ఈ వేగడానికి కొంచెం సాల్ట్ కూడా తీసుకుంటున్నానండి. సాల్ట్ అయితే తొందరగా ఉడుకుతుంది ఆ ముక్క. అదిగండి, కొంచెం సాల్ట్ కూడా తీసుకున్నా. కొంచెమేనండి, అంటే సరిపోను, దీనికి లెక్కేం లేదండి, మనకి సరిపోయినంత. నేనైతే ఒక పావు టీ స్పూన్ వేసాను అనుకోండి. ఇది మంచిగా ఆయిల్లోనే ఉడకాలండి. ఉట్టి జావలా తాగితే అది బోరు కొట్టిద్ది. ఇట్లా కొంచెం సూప్ లాగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి అందరూ. కొంచెం వాటర్ పోసుకొని మనం ముందు పిండి కలుపుకుందామండి. అవి అవి ఏగుతున్నాయండి. అవి ఉడికేసరికి మనం ఈలోపు పిండి కలిపేసుకుందాం. కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. పక్కన పెట్టుకుందాం. ఇగో ఏగినాయండి చాలా వరకు. ఇగో ఈ టమాటాలు కూడా వేసుకుందాం. ఇదిగో ఇప్పుడు కనపడుతుంది. దీంట్లో మూడు కప్పులు తీసుకున్నానండి పిండి. నాలుగు నాలుగు స్పూన్లు అని చెప్పాను కదా, నేనైతే దీంతో మూడు కప్పులు వాటర్ తీసుకున్నాను. ఇదైతే మనకి కావాలి, చిక్కగా కావాలా కొంచెం పలసగా కావాలా అన్న దాన్ని బట్టి కూడా వాటర్ పోసుకోవచ్చు. నాకైతే ఎక్కువ అనిపిస్తున్నాయండి, కొంచెం అరకప్పు ఉంచుకున్నా. కొలత కోసం కావాలంటే రెండు పోసినట్టండి వాటరు. మూడు కప్పులు అయితే తీసుకున్నా, ఒక అరకప్పు ఉంచాను. ఇప్పుడు దీంతో రెండు కప్పులు నాలుగు పోసాను వాటర్. దీంట్లో మిరియాల పొడి రెండు ఒక స్పూన్ వేస్తున్నా, కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నానండి. మళ్ళీ తర్వాత వేసుకోవాలి కొంచెం, ఇప్పుడైతే కొంచెం వేసాను. ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి, నాలుగు స్పూన్లు అని చెప్పాను కదా. ఇప్పుడు అవి మరిగినాయండి వాటరు. దానిలో ఈ ఇది కలిపిన పిండి వేసుకుందాం.
ఇప్పుడే కొంచెం మరగడం స్టార్ట్ అయిందండి. ఇదిగండి పొంగుతుంది. ఇంకెక్కువసేపు మరగ పెట్టుకోవద్దండి, ఎక్కువసేపు పెట్టుకుంటే చిక్క పడుతుంది. ఇదిగో ఇప్పుడు సూప్ కదా మనకి ఇంత పలసగా ఉండాలి. అంటే అది కూడా ఎవరిష్టం వాళ్ళదండి. కొంచెం చిక్కగా కావాలన్నా పెట్టుకోవచ్చు, లేదంటే పలసగా కావాలన్నా ఆపేసుకోవచ్చు. చిక్కగా కావాలంటే ఇంకొక నిమిషం ఉంచుకోవాలి. పొయ్యి మీద ఉంచితే ఒక నిమిషంలో చిక్కబడిద్ది. ఇప్పుడు ఇదైతే మాకు సరిపోని వచ్చిందండి, మాకు ఇట్లా చాలు. అదిగండి ఉడికింది. ఇప్పుడు ఆపేసుకోవడమేనండి. ఇవి కొంచెం లాస్ట్ కొంచెం కొత్తిమీర మనం అసలు ఇదిగండి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇదిగో ఈ నిమ్మ చెక్క పిండుతున్నానండి. మిరగాయలు కూడా చూపించాను కదండి మీకు, అది ఆప్షన్, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. ఎందుకంటే మిరియాల పొడి ఉంటుంది కదా, మా పిల్లలు తినరని చెప్పేసి మేమైతే అవి వేయలేదండి, అందుకే అవి చూపించలేదు మిరపకాయలు వేయడం. పిల్లలు తాగరేమో అని చెప్పి మేము వేసుకోలేదు, అది ఎవరిష్టం వాళ్ళదండి. వేడి వేడి సూప్ రెడీ అండి, రాగి సూపు. వేడి వేడి రాగి సూప్ రెడీ అండి. మా సూప్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ట్రై చేయండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే. బాయ్ అండి.